హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈ రోజు వీడియో రక్షాబంధన్ లేదా రాఖీ పౌర్ణమి స్పెషల్గా నేను బాదం ఖీర్ని షేర్ చేస్తున్నాను. నైటే బాదం పప్పుని నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి 1 లీటర్ చిక్కని పాలను వేసుకొని మరిగించుకుంటున్నాను. నేను బాదం మొత్తం ఇలా పొట్టు తీసేసుకొని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని కొన్ని పాలను వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. బరకగా ఉండకూడదు. ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని మరుగుతున్న పాలల్లో 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మనం రక్షాబంధన్ రోజు ఇది టేస్ట్ చేపిస్తే చాలా బాగుంటుంది కదండి. అమ్మలో సగం నాన్నలో సగమైన అన్నలకి మనం ఎంతో ప్రేమగా ఇది చేసి పెడితే చాలా బాగుంటుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి అన్నయ్యలకి హ్యాపీ రక్షాబంధన్ అండి. నేను మరుగుతున్న పాలలో బాదం పేస్ట్ని యాడ్ చేసేసుకున్నాను. ఇంకా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. ఇలా గరిట పెడితే పొంగిపోకుండా ఉంటుంది. రుచికి సరిపడా పంచదార వేసుకొని బాగా చిక్కగా అయిపోయే వరకు లో ఫ్లేమ్లో ప్రిపేర్ చేసుకోవాలండి ఇదంతా. లేకపోతే అడుగంటిపోయి స్మెల్ వచ్చేసి టేస్ట్ కూడా మారిపోతుంది. బాగా చిక్కబడిపోయాక నేను జీడిపప్పుల్ని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకున్నాను. చల్లారిపోయిన తర్వాత సర్వ్ చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే మరి కాస్త టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.